హాయ్ హలో వ్యూవర్స్, ఇప్పుడు మనం వచ్చింది ఎక్కడికంటే సిద్దిపేట అర్బన్ మండలం పొన్నాల గ్రామ శివారు, సిద్దిపేట గ్రామ శివారుకు మధ్యలో గల వడిసెలకుంట దగ్గర రావడం జరిగింది. ఇక్కడికి ఎందుకు రావడం జరిగింది అనేది మనం ఒకటి గుర్తుపెట్టుకుంటే, ఈ వడిసెలకుంట నుంచి వెళ్ళి కొమ్మటి చెరువుకు మధ్యలో ఒక కాలువ ఉండాలి. ఆ కాలువ అనేది మనకు మిగతా భాగం అనేది మనం చూపిస్తా, ఇంకా ముందు మీకు ముందు ముందు చూపిస్తా. ఈ వడిసెలకుంటకు నీరు ఎక్కడి నుంచి వస్తాయని మనం మొదట మనం చూసుకుంటే, ఇక్కడ పొన్నాల మర్పడిగా మధ్యలో గల ఫారెస్ట్ చివరి దగ్గర నుంచి, దాదాపు ఆ చివరి దగ్గర నుంచి వెళ్ళి మరియు తడకపల్లి పొన్నాల మర్పడిగా శివారు నుంచి వెళ్ళి నీళ్ళు వస్తాయి ఇక ఈ చెరువులకు, వడిసెలకుంటకు. మొత్తం పూర్తిగా వ్యవసాయ భూముల మధ్యలో నుంచెలే ఇక్కడికి నీళ్లు రావడం జరుగుతుంది. ఇక అక్కడ ముందట ఇండ్ల స్థలం అనేది ఎక్కడా లేదు. ఇకపై మనం ఇక్కడ ఎందుకు వచ్చినామంటే, ఈ రోజు రాత్రి వరకు వాన గట్టి కొడితే ఇక్కడ ఈ ఒడిసెలకుంట మత్తడి అనేది మొత్తం పూర్తిగా కాలువలోకి నీళ్లు రావడం జరుగుతుంది. కానీ కాలువ లేదు ఇక్కడ. ఆ కాలువ లేదు ఏంది అనేది మీకు మున్ముందు చూపిస్తా. కాకపోతే ఇక్కడ వచ్చే విషయం వచ్చేసి ఏంటంటే, ఈ ఒడిసెలకుంట ఇక్కడ లేఅవుట్ ప్రాంతం అనేది ఎక్కడ ఇంకా ఎవరు ఇక్కడ కబ్జా ప్రాంతం అనేది రాలేదు. కాలువ మాత్రం కబ్జా చేసిర్రు ఇక్కడ. ఆ కాలువ ఎట్లా కబ్జా చేసిర్రు ఏంది అనేది అధికారులకు ఎరక, అధికారుల నిర్లక్ష్యమా, ఇరిగేషన్ ఆఫీసర్ల అవసరమా, ఎవరు ఏం చేసిర్రు అనేది మనకు మున్ముందు వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. ఇది ఈ రోజు రాత్రి వానకు మాత్రం ఖచ్చితంగా ఇది పూర్తిగా మత్తడి దుంకే అవకాశం ఉన్నది. ఇక్కడ మత్తడి దుంకిన తర్వాత ఎక్కడికి పోతాయి ఈ వాటరు? వడిసెలకుంట నుంచి వెళ్ళి కొమ్మటి చెరువు కాలువకు మధ్యలో కన్వర్ట్ కాలువ ఉండాలి. ఆ కాలువ మాయమైంది. వడిసెలకుంటకు కొమ్మటి చెరువుకు మధ్యలో కాలువకు దారేది. ఇప్పుడు మనం ఇక్కడ మనం వచ్చిన విశేషం వచ్చేసి, ఈ వడిసెలకుంట నుంచి వెళ్ళి మత్తడి దుంకిన వెంటనే కొమ్మటి చెరువు కాలువలోకి పోవాలి నీరు. ఆ పోయే విషయం గురించి మనం మున్ముందు మాట్లాడదాం. ఇంకా మనం మున్ముందు చూద్దాం. ఇక్కడ
మొత్తం కంపౌండ్ కట్టేసినారు వాళ్ళు. బోరు కట్టి
కుంట చెరువు మధ్యలోకి ఎందుకు కట్ట మీద నుండి మనం మాట్లాడడం జరుగుతుంది. ఎందుకు అంటే ఈ వడిసెలకుంట కట్ట చెరువు కాలువ అది ఇగో ఈ మాదిరిగా ఇట్లా ఈ మాదిరిగా పోవాల్సి ఉంది. కానీ ఇక్కడికే స్టాప్ అయిపోయింది. ఇక్కడ మొత్తం అక్కడ కింద చూసిరు కదా, కాలువ ప్రాంతంలో పెరిగే చెట్లు, అదే పిచ్చిగడ్డి మాదిరిగా అంటారు అది, ఆ గడ్డి అక్కడే ఉంది. అక్కడి వరకు మాత్రమే ఈ కాలువ లేదు. కాలువ కాకుండా కానీ భూమి ఎటువంటి కబ్జాలు లేకుండా, ఎటువంటి కట్టడాలు లేకుండా అయిపోయింది. దీని తర్వాత కాలువ ఎటుపోయింది అనేది మనం చూడడం జరుగుతుంది. కాకపోతే ఈ కాలువ ఏ నుంచి వెళ్తుంది అనడానికి మరొక ఆధారం ఏంటంటే, అక్కడ రోడ్డుకు మధ్యలో కల్వర్ట్లు కట్టడం అయితే అనేది జరుగుతుంది. కంపల్సరీ ఆర్ఎన్బి వాళ్ళు పై ప్రాంతాల నుంచి వెళ్ళి వచ్చే నీరు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు వెళ్ళడానికి కల్వర్ట్లు కట్టడం అయితే జరుగుతుంది. ఆ కల్వర్ట్ల దగ్గర పోయి మనం మాట్లాడుకుందాం. అక్కడ పరిసర, అక్కడ ప్రాంతం ఏ విధంగా ఉంది. ఇక్కడ వరకు అయితే మీరు చూసిరు కదా ప్రజలారా, ఇక్కడ వరకు అయితే ఎటువంటి కబ్జాలు, ఎటువంటి కట్టడాలు లేకుండా మాత్రం ఇక్కడికైతే జరిగింది. అసలు కబ్జాల కట్టడాల ఏ విషయాన్ని పక్కన పెడితే కట్టడాలు మాత్రం అయితే ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఆ కాంపౌండ్ వాల్ నుంచి వెళ్ళి ఆ కాంపౌండ్ వాల్ తర్వాత కట్టడాలు అది మనకు ఆధారంగా కల్వర్ట్ ప్రాంతం ఉంటుంది. ఆ ప్రాంతంలో మనకి ఏం కనబడుతుందంటే అక్కడ ఆర్ఎన్బి వాళ్ళు కట్టిన కల్వర్ట్లు, మన రోడ్డు కిందికి వెళ్ళి వాటర్ వెళ్ళడానికి కట్టిన కట్టడం మాత్రం మనకు అక్కడ కనబడుతుంది. మనం ఇప్పుడు నెక్స్ట్ అక్కడ నుంచి వెళ్ళి మాట్లాడదాం, చూద్దాం పదండి. వడిసెలకుంట కట్ట అది. అక్కడ నుంచి వచ్చేసరికి ఇక్కడ మొత్తం కట్టడాలు వచ్చేసి మనకు జరగడం జరిగింది. కాలువ కూడా ఇక్కడ నుంచి వచ్చేది ఏంటంటే ఇట్లా వస్తే ఇక్కడ మనకు ముందట పోతే రోడ్డు కన్స్ట్రక్షన్, రోడ్డు దగ్గర కల్వర్ట్లు ఉండడం జరిగింది. అక్కడ వడిసెలకుంట కట్ట దగ్గర నుంచి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఆర్ఎన్బి కన్స్ట్రక్షన్ వాళ్ళు రోడ్డుకు కాలువలు చేస్తారని మనం చెప్పినాం కదా. ఓకే, అక్కడ మనం వడిసెలకుంట కట్ట నుంచి వెళ్ళి అక్కడ కట్టడాల పక్క నుంచి వెళ్ళి మనం ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ఆర్ఎన్బి వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తారని మనం చెప్పినాం కదా. రెండు కల్వర్ట్లు, ఒకటి ఇక్కడ వాటర్ ఫ్లోయింగ్ ఉన్నది. ఇక్కడ అక్కడ నుంచి వచ్చేసరికి ఇక్కడ మనకు వాటర్ ఫ్లోయింగ్ అనేది కనబడుతుంది. ఇంకొక కాలువ, ఇంకొక కల్వర్ట్ వచ్చేసి అక్కడ కాలువ, ఇంకొక కల్వర్ట్ అక్కడ ఉంది. ఆ కల్వర్ట్ దగ్గర అయితే ఎటువంటి వాటర్ ఫ్లోయింగ్ లేదు. ఇది వడిసెలకుంట దగ్గర నుంచి ఇక్కడికి వచ్చే మనం హౌసింగ్ బోర్డ్ శివారు నుంచి వెళ్ళి ఇక్కడ వరకు వచ్చినప్పుడు మధ్యలో ఉన్న కల్వర్ట్లు మాత్రమే ఇవి. ఈ కల్వర్ట్ల ద్వారా మళ్ళా మనకు కోమటి చెరువు కాలువకు కన్వర్ట్ అవుతుందా లేదా అనేది మనం చూడాలి. ఇప్పుడు ఈ కల్వర్ట్లు ఒక విషయం వచ్చేది ఏంటంటే ఇక్కడ రోడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అటు సైడ్ కల్వర్ట్లు ఉన్నాయా లేదా మూసేసిరా అనేది మనం ఒకసారి చూద్దాం.
ఆ రోడ్డు అటు సైడ్ ఉన్న కల్వర్ట్ నుంచి వస్తే మనం ఇటు సైడ్ నుంచి కల్వర్ట్ ఇట్లా నీళ్లు పోతున్నాయి. కానీ కాలువ మాత్రం ఇక్కడ మనకి ఇంతవరకు అయితే వచ్చేసి ఏంటంటే ఇక్కడ మనకు ఒడిసెలకుంట నుంచి కొమ్మటి చెరువుకు మధ్యలో ఉండాల్సిన కాలువ లేదు. ఈ రోజు వాన గట్టి కొడితే మాత్రం కంపల్సరీ ఒడిసెలకుంట మత్తడి దుంకడం ఖాయం ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు మనకు కాలువ గురించి మనం ప్రయత్నం చేస్తున్నాం, కానీ కాలువనైతే ఎక్కడ మనకు కనబడతలేదు. ఆర్ఎన్బి వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసిన రెండు కల్వర్ట్లు మాత్రమే మనకు కనబడడం జరిగింది. ఇంకా కొంచెం దూరం పోతే మాత్రం అది కల్వర్ట్లు కూడా ఉంటాయో లేవో డౌటే. ఇక మనం నెక్స్ట్ రోడ్కి వెళ్దాం. మళ్ళీ అదేవిధంగా ఇక్కడ వెనకాల భూములల్లో వాళ్ళు కట్టడాలు కట్టుకోవడం జరిగింది. ఎవరికి వారు ఆ కట్టడాలకు పర్మిషన్ ఎవరు ఇచ్చిర్రో, అవి అసలు ఏ విధంగా ఉన్నాయో, అసలు ఇరిగేషన్ కాలువ ఇక్కడ ఒడిసెలకుంట నుంచి వెళ్ళి కొమ్మటి చెరువు కాలువకు కన్వర్టింగ్ కాలువ ఎక్కడ పోయింది, మొత్తం మీద ఈ రోజు విషయం. ఇంకా మనం ముందుకు పోదాం. లాస్ట్కు చివరికి వచ్చేసరికి మీకు ఒక మంచి విషయం కనబడుతుంది. అక్కడ ఆర్ఎన్బి రోడ్డు వాళ్ళు ఎన్సాన్పల్లి రోడ్డు నుంచి వెళ్ళి బ్లాక్ ఆఫీస్ చౌరస్తా వరకు మధ్యలో గల రోడ్డులో రెండు కల్వర్ట్లు మాత్రమే ఉన్నాయి. ఒడిసెలకుంట నుంచి వెళ్ళి కొమ్మటి చెరువు కాలువకు మధ్యలో రెండు కల్వర్ట్లు మాత్రమే ఉన్నాయి. ఆ రెండు కల్వర్ట్ల పక్కన ఒక పెద్ద బిల్డింగ్ కట్టడం జరుగుతుంది. అది శ్రీ చైతన్య స్కూల్ అనుకుంటుంది. అది శ్రీ చైతన్య స్కూల్. కల్వర్ట్ పక్కన కొంచెం ప్లేస్ ఆఫ్ హాస్పిటల్ అన్నది కూడా తెలియకుండా మొత్తం బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. ఆ శ్రీ చైతన్య స్కూల్ మీద కూడా ఇప్పటికైతే కొన్ని వార్తలు రావడం జరిగింది. కన్స్ట్రక్షన్ జరిగే స్కూల్ బిల్డింగ్లోనే స్కూల్ పెట్టడం జరుగుతుంది. ఆ పిల్లలకు ఎటువంటి అవసరాలు అనేది ఉపయోగపడే అవసరాలు లేకుండానే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుందని చెప్పి మనకు వార్తలు రావడం జరిగింది. ఇప్పుడు అయితే మనం ప్రస్తుతానికి మనం మాట్లాడుకునే విషయం వచ్చేసి ఏంటంటే ఒడిసెలకుంటను కాలువ నుండి, ఒడిసెలకుంట చెరువు నుండి కొమ్మటి చెరువు కాలువకు మధ్యలో ఉండాల్సిన కాలువకు దారేది మనం వెతకడం ఇదే. ఇప్పుడు ఇక్కడ అయితే మనకు అక్కడ వెనకాల రెండు కల్వర్ట్ల దగ్గర నుంచి మనం ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మొత్తం చుట్టుపక్కల మొత్తం ఇక్కడ అక్కడ మొత్తం కట్టడాలు ఎవరి జాగాకు వాళ్ళు కల్వర్ట్లు అంటే పలకలు వేసుకోవడం జరిగింది. ఇక్కడైతే మనకి ఎక్కడ కాలువ కనిపించడం లేదు. ఖచ్చితంగా ఒడిసెలకుంట మత్తడి దుంకితే మాత్రం ఇక్కడ రాను రాను ఇక్కడ ఇండ్లు కట్టడం జరిగితే ఇక్కడ మున్ముందు ఆ పడవలు వేసుకుని వచ్చే ప్రాంతం మాత్రం ఇదే ఇది ఎక్కడనే తయారవుతుంది. ఇక్కడ ఖచ్చితంగా మీరు ఇక్కడ చూస్తుండండి మన ఛానల్ను. ఇంకా మనం మున్ముందు పోదాం.
హైదరాబాద్ టు ఎన్సాన్పల్లి రోడ్డు మధ్యలో కాలువ మించే రోడ్డు మధ్యలో కల్వర్ట్లను చూసి మనం వచ్చినాం కదా. ఇక్కడ ఇది హౌసింగ్ బోర్డు నుంచి వెళ్ళి ఎన్సాన్పల్లి రోడ్డు ఇక్కడ ఈ మధ్యలో ఆ కల్వర్టు ఇదే. ఇక్కడ ఈ రోడ్లో మాత్రం ఇంకా కల్వర్ట్లు అనేది ఎక్కడా లేదు. అక్కడ మనకు వచ్చే విషయం వచ్చేసి ఒడిసెలకుంట చెరువు నుంచి వెళ్ళి కొమ్మటి చెరువు కాలువకు మధ్యలో కాలువ ఎటు పోయింది అనేది మనం వెతుకుతున్నాం. ఇంకా ఎక్కడ దొరకలేదు, ఓన్లీ కల్వర్ట్లు మాత్రమే దొరుకుతాయి. మొత్తం కట్టడాలు మాత్రం మనకు కనబడుతున్నాయి. ఇక్కడ కల్వర్ట్ నుంచి ఇంత దూరం వచ్చినాం కానీ మధ్యలో ఇగో నీట్ ఫ్లోయింగ్ అనేది ఈ విధంగా ఉంది. దీనికి మధ్యలో ఇక్కడ వరకు కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది రావడం జరిగింది. ఇక్కడ మనం ముందుకు పోతే లాస్ట్ చివరి కొమ్మటి చెరువు నుంచి వెళ్ళి నర్సాపురం చెరువుకు మధ్యలో కాలువ దగ్గర మనం పోతున్నాం. ఇంతవరకు అయితే మనం ఒడిసెలకుంట చెరువు నుంచి వెళ్ళి కొమ్మటి చెరువు కాలువ వరకు మనం వచ్చినప్పుడు మనకు మధ్యలో ఉండాల్సిన కాలువ ఎక్కడ మనకు కనబడలేదు. మొత్తం కట్టడాలు అయితే మనకు ఒడిసెలకుంట దాటిన తర్వాత మన కట్టడాలు అనేది కనబడడం జరిగింది. ఇక మనం ముందుకు పోతే కొమ్మటి చెరువు నుంచి వెళ్ళి నర్సాపురం చెరువుకు మధ్యలో ఉన్న కాలువ దగ్గరకు మనం పోదాం రండి. వ్యూవర్స్, ఇప్పుడు మనం చూస్తున్నది లాస్ట్ చివరి పాయింట్. ఒడిసెలకుంట నుంచి వెళ్ళి కొమ్మటి చెరువు కాలువకు మధ్యలో మనకు ఎక్కడ కాలువ దొరికి ఎక్కడ మనకు కాలువ కనబడలేదు. కాకపోతే ఇప్పుడు నేను నిలబడ్డ పాయింట్ ఏంటంటే కొమ్మటి చెరువుకు నుంచి వెళ్ళి నర్సాపురం చెరువుకు వెళ్ళే కాలువలో మధ్యలో ఈ భాగం అనేది విడిచిపెట్టడం జరిగింది. ఇది ఎందుకు అంటే ఇక్కడ కల్వర్టు వస్తుందని విడిచిపెట్టిర్రా లేకుంటే ఎందుకు గురించి విడిచిపెట్టిర్రు ఇక్కడ వీళ్ళు ఇది మొత్తం మీద అనేది మనకు తెలియదు. కానీ ఒడిసెలకుంట నుంచి వెళ్ళి కొమ్మటి చెరువు కాలువకు మధ్యలో ఉండాల్సిన కాలువనైతే లేదు, మొత్తం కట్టడాలే ఉన్నాయి. మరొక విషయం వచ్చేసి ఏంటంటే ఈ కట్టడాలకు అనుగుణంగా మధ్యలో ఇక్కడ డంప్ యార్డ్ ఉంది. డంప్ యార్డ్ పక్క నుంచి వెళ్ళి చూసుకుంటే ఇక్కడ మనకి ఇక్కడ ఒకటి కల్వర్ట్కు ఈ కొమ్మటి చెరువు నుంచి వెళ్ళి నరసాపురం చెరువుకు వెళ్ళే కాలువకు మధ్యలో ఇది ఒకటి కట్టింగ్ అనేది ఉండడం జరిగింది. కట్టింగ్ ఎందుకు ఉన్నది? ఇక్కడ వడిసెలకుంట నుంచి వెళ్ళి కొమ్మటి చెరువుకు కాలువకు వచ్చే మధ్యలో ఉండాల్సిన కాలువ ఎటు పోయింది? ఈ విషయం అనేది ఇంతవరకు తెలియదు. ఈ మధ్యలో పర్మిషన్స్ ఎందుకు ఇచ్చిర్రు? ఇక్కడ ఒడిసెలకుంట చెరువు నుంచి వెళ్ళి కొమ్మటి చెరువు కాలువకు మధ్యలో రావాల్సిన కాలువ ఎటు పోయింది? అసలు దీనికి వివరణ పూరితంగా మనం చెప్పాల్సిందంటే ఇక్కడ ఎవరు ఎందుకు ఏమి ఎందుకు అనేది ఎవరు పనిచేయడం లేదు. ఇరిగేషన్ ఆఫీసర్ల వాళ్ళ కాలువ ఎక్కడ ఉందనేది వాళ్ళు మార్కింగ్ పెట్టలేదు. తహసీల్దారా ఇక్కడ కాల్వట్టు పోయే భూమి ఉన్నది, ఈ కల్వట్టు పోయే భూమిలో మేము పర్మిషన్ సీఎం అనడానికి అగ్రికల్చర్ భూమి నుంచి నాన్ అగ్రికల్చర్గా మార్చుకోవడానికి మేము పర్మిషన్ ఇవ్వడానికి తహసీల్దారు ఎటువంటి చర్య తీసుకోలేదు. మొత్తం మీద అయితే కల్వర్ట్ అనేది మాయమైంది. ఒడిసెలకుంట నుంచి వెళ్ళి కొమ్మటి చెరువు కాలువకు మధ్యలో రావాల్సిన కాల్వర్ట్ అనేది మాయమైంది. ఇక లాస్ట్ మనం చివరి పాయింట్లో ఉండడం జరిగింది. కొమ్మటి చెరువు నుంచి వెళ్ళి నరసాపురం చెరువుకు మధ్యలో ఉన్న కాలువకు మధ్యలో మనకు ఈ కల్వర్ట్లో ఒక భాగం అనేది మనకు కటింగ్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ కటింగ్ అనేది మనకు కనబడుతుంది క్లియర్గా. ఇక్కడ లాస్ట్లో చివరి పాయింట్ ఇది. ఇగో ఇక్కడ ఇదైతే ఇది నీళ్ళ ఈ కాలువ వచ్చేసి కొమ్మటి చెరువు నుంచి వెళ్ళి నరసాపురం చెరువుకు వెళ్ళే కాలువ ఇది. కన్స్ట్రక్షన్ కూడా మొత్తం గమర్ జరిగినట్టుంది. ఇది మొత్తం ఇక కూలిపోనికి రెడీ ఉన్నదా ఏందన్నది అదొక విషయం, మనం దాని విషయం తర్వాత మాట్లాడుకుందాం. మొత్తం మీద మనకు చివరిగా మనకు తెలియాల్సిన విషయం ఏంది, వడిసెలకుంట చెరువు నుండి కోమటి చెరువు కాలువకు, కోమటి చెరువు నుంచి నరసాపురం చెరువుకు వెళ్ళడానికి గల కాలువకు మధ్యలో ఒక కాలువ ఉండాలి. ఆ కాలువ అనేది ఎటు పోయింది? ఈ కట్టడాల పూరితంగా మొత్తం అండర్ గ్రౌండ్ నుంచి లేసిర్రా, ఎక్కడి నుంచి లేసిర్రా అనేది ఇరిగేషన్ ఆఫీసర్లు, తహసీల్దార్ మొత్తం అందరు కలిసి ఈ నిర్ణయం తీసుకోవాలి. ఖచ్చితంగా చెప్తున్నా, ఇది ఈ వడిసెలకుంట చెరువు నుంచి వెళ్ళి కోమటి చెరువు కాలువకు మధ్యలో ఉండాల్సిన కాలువ లేకుంటే రానున్న కాలంలో ఈ మధ్యలో గల భూమి మొత్తం ఇప్పుడు మనం వివిధ జిల్లాలలో చూస్తున్నాం కదా, అక్కడక్కడ బోట్లు వేసుకొని ప్రయాణం చేయడం, నీళ్ళలోకి నీళ్లు రావడం అనేది ఇక్కడ అక్కడ కట్టడాలు కట్టుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వాళ్ళ భూములు వాళ్ళ ఇళ్ళలోకి మాత్రం నీళ్లు రావడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఆ చెరువులోకి వచ్చే నీరు మొత్తం వ్యవసాయ భూముల నుంచి మాత్రమే వస్తుంది. ఎక్కడ చివర మన సిద్దిపేట అర్బన్ మండలం శివారు నుంచి వెళ్ళి ఒక ఫారెస్ట్ ఏరియా దగ్గర నుంచి దాదాపు అక్కడ నుంచి వెళ్ళి ఇటు సైడ్ నుంచి వెళ్ళి ఒక దాదాపు ఒక 20 కిలోమీటర్ల అవతల నుంచి వెళ్ళి మనకు రావడం జరుగుతుంది వాటర్ ఇక్కడికి. ఆ వాటర్ ఇక్కడికి దీంట్లోకి వచ్చి దీంట్లోకి చేరితేనే ఈ వాటర్ అనేది బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. లేదంటే ఇక్కడ మొత్తం ఏరియా ప్రాంతం మొత్తం నీట మునగడం ఖచ్చితంగా ఖాయం. ఇక్కడ కట్టడాలను ఆపి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇద్దరు కలిసి ఇక్కడ కాలువను అనేది కాలువ కట్టడం జరుగుతుందా లేదు, ఇదే ఉచితపూర్వకంగా గుప్త నిధులు తీసుకొని వాళ్ళకి పర్మిషన్లు ఇచ్చేసుకుంటా వాళ్ళు రానున్న కాలంలో నీట మునగడానికి వాళ్ళు పర్మిషన్లు ఇస్తారా అనేది ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకోవాల్సిందే ఇక్కడ. కానీ ఇక్కడ మనకు ఎంత వెతికినా కానీ వడిసెలకుంట చెరువు నుంచి వెళ్ళి కోమటి చెరువు కాలువకు మధ్యలో ఉండవలసిన కాలువ కనబడటం లేదు. ఆ కాలువ ఎటుపోయింది అనేది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళే మనకు మునుముందు చూపెట్టబోతుర్రు. మనం ఈ కాలువను చూడకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ ప్రాంతం మొత్తం నీట మునగడం ఖాయం. అక్కడ ముందొచ్చేసి మనకు అక్కడ పెద్దగా వచ్చేసి పెద్ద బిల్డింగ్ మనకు శ్రీ చైతన్య స్కూల్ బిల్డింగ్, దాని పక్క నుంచి ఒక 2 కల్వర్ట్లు, దాని తర్వాత వచ్చినాక మళ్ళీ అక్కడ ఈ హౌసింగ్ బోర్డు నుంచి వెళ్ళి ఎన్సంపల్లి రోడ్డుకు మధ్యలో ఒక కల్వర్టు, ఈ కల్వర్ట్లు మాత్రమే కనబడడం జరిగింది. వడిసెలకుంట చెరువు ఈ రోజు సాయంత్రం వరకు ఒకవేళ గట్టి వాన కొడితే మాత్రం ఖచ్చితంగా అక్కడ మత్తడి దుంకడం జరుగుతుంది. ఆ మత్తడి దుంకిన తర్వాత ఎక్కడ ఎక్కడికి నీళ్లు వెళ్తాయి అనేది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసి ఇక్కడ కాలువ కన్వర్ట్ చేస్తారా లేదు. ఇంత ముందుకు మనకు సిద్దిపేట మ్యాప్లో ఉండడం జరుగుతుంది కదా, వడిసెలకుంట చెరువు నుంచి వెళ్ళి ఇక్కడి వరకు ఆ మ్యాప్లో ఉన్న కల్వర్ట్ ప్రకారం చేస్తారా? ఇక్కడ మత్తడి కాలువ కూడా ఉండాలి, మత్తడి కాలువ అనేది ఏం లేదు. ఇక్కడ లాస్ట్కి వచ్చేది ఒక విషయం ఇంకోటి మనం గమనించుకోవచ్చు. ఇక్కడ మన డంప్ యార్డ్ పక్క నుంచి మాత్రం ఒక చిన్న కాలువ రావడం జరిగింది. అదే నీళ్లు ఇక్కడికి మనకు చివరికి వచ్చేసి అదే నీళ్ళు ఇక్కడికి, ఇవి డంప్ యార్డ్ పక్క నుంచి అక్కడ పరిసర ప్రాంతాల నుంచి వచ్చిన నీళ్ళన్నీ ఇక్కడికి రావడం జరిగింది. ఇదే మనకు చివరి పాయింట్. ఇక్కడ వడిసెలకుంట చెరువు నుంచి కోమటి చెరువు, నరసాపురం చెరువుకు వెళ్ళే కాలువకు మధ్యలో ఉండాల్సిన కాలువ ఏది? మనం ఈ అక్కడి నుంచి ఇక్కడి వరకు మాత్రం వెతకడం జరిగింది. ఇంతవరకు అయితే కాలువ కనబడలేదు.